వచ్చిందండి.
నీకు కూడా ఉంది. నువ్వు ఇప్పుడు వస్తే బిర్యానీ పెడతా.
రాధమ్మకి ఎక్కడి నుంచి తెస్తావు బిర్యానీ పొద్దునే తినేసి?
విజయవాడలో నైట్ టైం హోటల్స్ హండ్రెడ్ ఉంటాయి. ఆవిడకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి పెడతా.
ఏమండోయ్ ఏమండోయ్ మార్నింగ్ బిర్యానీ చేస్తే ఎట్లా ఊరిచ్చి తిన్నారో తెలుసా? ఈరోజు నాకు ఒంట్లో బాగోక క్యారెట్ ఫ్రై చేసుకుని వైట్ రైస్ పెట్టుకుంటా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు నీ జీవితంలోనే చేసుండవు, ఇవాళ నువ్వు తినలేదు కాబట్టి నాటుకోడి పులుసు ఎంత టేస్ట్గా ఉంది, రొయ్యల కూర ఎంత బాగుంది, బిర్యానీ ఎంత బాగుంది అని చెప్పి నన్ను ఊరిచ్చి ఊరిచ్చి చంపి మరీ నా ఎదురుగా పెట్టుకుని ముగ్గురు కలిసి తిన్నారండి. ఇది న్యాయమా చెప్పండి? అసలు వాళ్ళు పుట్టిన తర్వాతే అట్లాంటిది తినలేదంట, అంత టేస్ట్గా ఉందంట. నేను తినకపోతే మరీ టేస్ట్గా ఉందంట.
ఇప్పుడు మా అదృష్టం అది, ఈ రోజుకి అలా కలిసి వచ్చింది. ఏం చేస్తాను చెప్పండి? అవునా కదా చెప్పండి?
నేనైతే చెప్పాను, సరే మీరు తింటే నేను తిన్నట్లే, మీరు తిన్నా కూడా నేను తిన్నట్టుగానే ఫీల్ అవుతున్నాను, ఏం బాధలేదు, హాయిగా తినండి అని చెప్పి వాళ్ళు తింటారనే నాకు హెల్త్ బాగోపోయినా చాలా ఇంట్రెస్ట్గా చేసి పెట్టాను.
అలా కాదులే, ఇంకో మాట చెప్పు.
<laughs>
అది కాదులే కానీ ఇంకో మాట చెప్పు.
అదేనండి, ఈయన అంటారు యూట్యూబ్లో షార్ట్స్ చేయడానికి నువ్వు చేసావు వంట అంటారు. షార్ట్స్ చేస్తే ఏం వెళ్ళినాయండి? యాభై మంది డెబ్బై మంది చూడటానికి కన్నా కష్టమయ్యి రెండు లైకులు రావటానికి కష్టం అయ్యింది. ఎందుకు చేయడం యూట్యూబ్లోకి వంటలు షార్ట్స్ వేస్ట్ కదా.
వాస్తవంగా అయితే నేను ఇప్పుడు భోజనం చేయనన్నా. తను ఏం చెప్పింది, నేను ఇడ్లీ వేసుకుంటున్నా, నువ్వు కూడా రెండు ఇడ్లీ తిను అంది. రెండుకు ఆరు ఇడ్లీ ఉంచింది. ఏం చేయని చెప్పండి? ఉన్నాటిని వేస్ట్ చేయలేం కదా, తినేస్తున్నా.
ఇగో మంచినీళ్ళు.
అక్కడక్కడ బాగుంది.
ఏం ఖాళీ అయిపోయింది బాటిల్.
అన్నయ్య ఫుల్ జోకింగ్ అంటున్నారు పూజిత.
నేనంటే ఖాళీగా ఉంటున్నాను, ఫీవర్ అని జస్ట్ పని. తను అనుకోండి పాపాడు లేచిన దగ్గర నుంచి బాత్రూమ్లు క్లీనింగ్ చేసి, పిల్లలకి స్నానాలు చేయించి, వాళ్ళకి రెడీ చేసి, వాళ్ళకి పెట్టి ఓపిక ఉండాలి కదా రేపు మళ్ళా చేయటానికి. మా మధ్యాహ్నం ఎప్పుడో తిన్నారు, అందుకనే రెండు ఇడ్లీ అంటే రెండు ఎలా ఉంచుతాం చెప్పండి.
ఇవన్నీ కాదు, మీరు ఒక మాట అడగండి లైవ్లో ఉన్నవాళ్ళు.
<laughs>
ఓకే ఇన్ని చేస్తున్నాడని చెప్తున్నారు కదా, మీరు కూడా హెల్ప్ చేయొచ్చు కానీ ఒక మాట అనండి.
మరి నేను చేయలేనుగా,
ఎందుకు చేయలేమండి? మనసుంటే మార్గం ఉంటుంది దేనికైనా సరే. మనసు లేకపోతే ఏదీ చేయలేం. మనసుంటే చేతకాని పని కూడా చేయొచ్చు. హాయ్ అబ్రహం గారు, welcome welcome. రేపు ఏం చేయిస్తున్నారక్క అంటున్నారు. రేపు ఏం చేస్తాం? నా వల్ల ప్రాబ్లం అయితే నిన్న నా రెండు జేబులు చేతిలో పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతా. మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవడానికి నేనేమైనా ఎర్ర బస్సు ఎక్కువ వచ్చానా? ఈ బస్సు ఎక్కువ వచ్చాను, నేను వెళ్ళను. తెల్ల బస్సు ఎక్కువచ్చావా? Okay, very good. Poojitha Bhanu ఏం చేస్తుంది చూశారు కదా, అదిగో అలా గ్లాస్ పట్టుకుని ఒలింపిక్స్లో జ్యోతిని పట్టుకుని తిరుగుతున్నట్టుగా తిరుగుతూ ఉంటుందన్నమాట.
మిడ్ నైట్ మిడ్ నైట్ ఒంటి గంట వరకు తిరిగిద్ది. మీరు లైవ్లో చూస్తాను, మాకు ఓపిక ఉంది, మేము చూస్తాము అంటే మేము లైట్ వేసి పడుకుంటాము. భాను విన్యాసం మీరే చూడండి. నైట్ ఒంటి గంట ఒకటిన్నర వరకు అదే లెవెల్లో తిరుగుతూ ఉంటుంది. ఏ రెండింటికో వెళ్ళి పడుకుంటుంది, తెల్లారి పన్నెండింటికి లేచింది.
మీ వీడియో కొంచెం ఏదో సీడీ నలిగిపోయినట్లు కొంచెం ఆ టైప్లో కనబడుతుంది. వీడియో ఒకసారి కొంచెం క్యామ్ చేసి ఆఫ్ ఆన్ చేయండి.
ఎవరు చెప్తున్నారు? అబ్రహామా? అది పెట్టేటప్పుడే ఏదో సమ్ తేడా జరిగింది, అందుకని.
వదిలే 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 వదిలేసే వదిలేసే ఇంక అయిపోయింది కాసేపు.